హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో మామిడికాయ, ముల్లంగి, మునక్కాయ సాంబారు, ఇదైతే మామిడికాయ ఊరగాయ. బా తీస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మీరు కూడా మామిడికాయ ఊరగాయ పెట్టారా ఫ్రెండ్స్? నేనైతే ఈ సంవత్సరం మామిడికాయ ఊరగాయ పెట్టలేదు, కొత్తదే కానీ నేను పెట్టలేదు, మా వదిన ఇచ్చింది. ఇప్పుడైతే మామిడికాయ వేసినప్పుడు నేను కంపల్సరిగా టెంకి వేస్తాను ఫ్రెండ్స్. అంటే ముట్టు ఉంటుంది కదా మామిడికాయలో, అది ఎంత పెద్దదైనా సరే పెద్ద అంటు మామిడికాయ అనమాట వేసాను సాంబార్లో. చూడండి ఎంత పెద్దదో. నాకైతే మామిడి పండు కానీ మామిడికాయ కానీ కూరల్లో వేసినప్పుడు కానీ అది అలా ముట్టి మాత్రం భలే ఇష్టం ఫ్రెండ్స్. అదొక చిన్నప్పటి నుంచి నాకు ముట్టి తీసుకోవడం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం అలా టెంకాయ చేపల కూరలో కానీ అట్లాగా? నేనైతే ఇలాగే కలుపుకుంటాను ఫ్రెండ్స్. అన్నం ఇటు నైస్ ఇటు అయితే కలుపుకోను, బాగా ఇట్లా ఫ్రీగా కలుపుకుంటాను. లవంగ మొగ్గలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, లవంగ మొగ్గల గురించి తెలుసు కదా మీకు, చిన్నవి. ఆ లవంగ మొగ్గలు ఇక్కడే ఉన్నాయి చూడండి. ఈ చిన్నగా ఉంది కదా లవంగ మొగ్గ, అది చేసే పని అయితే చాలా పెద్దదే ఫ్రెండ్స్. ఆరోగ్యానికి చాలా మంచిది లవంగ మొగ్గలు. మనం అన్నం తినబోయే ముందు ఒక ముప్పై నిమిషాల ముందు రెండు నవ లవంగ మొగ్గలు నవలేస్తే కడుపులో ఉండే నులి పురుగులు కానీ ఇంకా పరాన్న జీవులు బెడద తగ్గుతుంది, బాధ తొలుగుతుంది అనమాట. ఇంకా దగ్గు, ఆయాసం, అదే ఉబ్బసం అంటారు కదా, అది అది ఉంటే కూడా నేనైతే రోజు ఇది పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు బాగా కాఫ్ కోల్డ్ ఉంటుంది అనమాట. అది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా అన్నం తినబోయే ముందు రాత్రి కానీ మధ్యాహ్నం కానీ రెండు లవంగ మొగ్గలు చెప్తున్నాను ఫ్రెండ్స్. లవంగ మొగ్గలు మాత్రం చాలా మంచిది ఆరోగ్యానికి, మీరు కూడా ట్రై చేయండి. అంతకీ మామిడి టెంక అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. భోజనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టెంకాయ ఉంది కదా మామిడికాయ ముట్ట, దాన్ని అయితే పగలగొట్టుకొని పగలగొట్టుకొని తింటాను ఫ్రెండ్స్. లోపల పప్పు నాకు భలే ఇష్టం చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడైతే మేము మాకు కట్టెల పొయ్యి ఉండేది, కట్టెల పొయ్యిలో కాల్చుకొని తినేవాళ్ళం.
భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది తింటారు ఇలాగా? ఒకసారి ట్రై చేయండి. అంటే బాగా ఉడికితే కూరలో టేస్ట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క ముట్ట లేతగా ఉంటుంది కదా టెంకాయ, అది పెద్దగా టేస్ట్ ఉండదు. బాగా ముదిరింది అనుకోండి అది మంచిది కూడా. దీంట్లో బీ ట్వెల్వ్ ఉంటుంది అండి ఫ్రెండ్స్. ఇది దీంట్లో టెంకాయలో నేను ఇంకా అవి కూడా పండ్లు తిన్నాం కదా, ఆ ముట్టెలు కూడా అన్నీ కట్ చేసి అదే లోపల పప్పు ఎండబెట్టి పొడి చేసుకుంటున్నాను. అది ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇలా మీరు ఎంతమంది తింటారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మామిడికాయ కూరలు వేసినప్పుడు కంపల్సరీగా అది ఏ కూర అయినా సరే ముట్టేస్తాం కదా, దాన్ని మళ్ళీ పగలగొట్టుకొని తింటాను. దాని తర్వాత నీళ్ళు తాగారనుకోండి భలే స్వీట్గా ఉంటాయి వాటరు. ఇంకా ఇంకా ఉసిరికాయ తింటాం కదా, ఉసిరికాయ తింటే ఎట్టుంటుంది అలాగే ఉంటుంది. బాగుంది ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.